మీ జీవితంలో జరిగిన ఒక చెడ్డ అధ్యాయం ఎప్పుడు మీ మొత్తం జీవితాన్ని మార్చివేయదు అంటూ, మీ మొత్తం జీవితంలో ఎప్పటికీ ఉండదు అంటూ మా మాట్లాడుకొచ్చిన కావ్యశ్రీ. ఇక నిఖిల్ లవ్ స్టోరీ ఇక నిఖిల్ కావ్య లవ్ స్టోరీని ఉద్దేశించి కావ్యశ్రీ అయితే ఈ విధంగా మాట్లాడుకు రావడం జరిగింది. అయితే నిఖిల్ విషయంలో కావ్య లైఫ్లో ఒక అధ్యాయం అయితే జరగడం జరిగింది చెడుగా. అంటే తను ఇప్పుడు బ్రేకప్ అయిన విషయం తెలిసిందే, దాన్ని బ్యాడ్ లాగానే తీసుకోవాలి. అయితే కావ్యశ్రీ వచ్చేసి రీసెంట్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ వచ్చేస్తూ ఉన్నారు. చాలా పోస్టులను కూడా కావ్యశ్రీ షేర్ చేయడం జరుగుతుంది. అయితే రీసెంట్గా one bad chapter does not define your whole story అని షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే అదొక దాని పక్కన ఫ్లవర్ కూడా పెట్టారు పింక్ కలర్లో. అదొకటే కాకుండా మంచి శారీ కట్టుకొని మిర్రర్లో ఫోటోని తీసుకుంటూ కావ్యశ్రీ అయితే ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఇందులో చాలా క్యూట్గా కనిపిస్తున్నారు కావ్యశ్రీ. కావ్యశ్రీ ఎక్కువ శాతం మిర్రర్తో దిగిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు.